దీపు చంద్రదాస్ బంగ్లాదేశ్లో నివసిస్తున్న హిందువు. అన్ని మతాలు ఒక్కటే, అందరి దేవుళ్ళు సమానమే అని విశ్వసించినందుకు, తన భావాన్ని వ్యక్తపరిచినందుకు అక్కడ ఉన్న వాళ్ళంతా కూడా గుంపులుగా చేరి అతి కిరాతకంగా కొట్టి, కాళ్లతో తన్ని ఈడ్చుకుంటూ వెళ్లి నగ్నంగా ఉరితీసి సజీవంగా తగలబెట్టేశారు. ఈ దారుణమైన సంఘటన చూసిన ప్రతి ఒక్కరికి కూడా కళ్ళు చెమర్చక మానవు. ఇది మతం కోసం చేసే పనేనా? అసలు ఇది మనిషి అనేవాడు చేసే పనేనా? ఇది కేవలం రాక్షసత్వం. ఒక ఆవేదన నిండిన మనసుతో నేను ఈ మాటలు మాట్లాడు. బంగ్లాదేశ్ భారత సైనికుల రక్తం దారపోసి విముక్తి కలిగించిన నేల అది. నేడు ఆ గడ్డపైన హిందువుల రక్తం పారుతోంది. గడిచిన సంవత్సర కాలంలో రెండు వేల నాలుగు వందల నలభై రెండు హింసాత్మక ఘటనలు, నూట యాభై ఆలయాల ధ్వంసం, అక్రమ అరెస్టులు, అత్యాచారాలు, హత్యలు. దీనికోసమేనా మూడు వేల తొమ్మిది వందల మంది భారత సైనికులు అమరులైంది? దీనికోసమేనా పదివేల మంది భారత సైనికులు గాయాల పాలైంది? ప్రశాంతంగా బతుకుతారని, అక్కడ ఉన్న హిందువులను ప్రశాంతంగా బతకనిస్తారని అణచివేతకు గురవుతున్న వాళ్ళకి విముక్తిని కలిగించి బంగ్లాదేశ్ని సృష్టించింది. కానీ నాడు ఇరవై రెండు శాతం ఉన్న హిందువులు ఇప్పుడు ఎనిమిది శాతానికి పడిపోయారు బంగ్లాదేశ్. ఇంత జరుగుతున్నా కూడా పార్లమెంటుకు పాలస్తీనా బ్యాగులు మోసే హిందూ విద్వేష కాంగ్రెస్ వాళ్లకు ఇవేవీ కనిపించదు. గత సంవత్సరం ఇస్కాన్ సన్యాసి చిన్మయ్ కృష్ణదాస్ గారిని అన్యాయంగా అరెస్ట్ చేసి జైల్లో పెడితే ఒక్క మాట మాట్లాడలేదు. కమ్యూనిస్టు నాయకుడు ప్రదీప్ భౌమిక్ను అతి కిరాతకంగా కొట్టి చంపితే కనీసం స్పందించలేదు. ఆడబిడ్డలను నడి రోడ్డు మీద పట్టపగలే అత్యాచారాలు చేసి వాళ్ళని హింసిస్తుంటే వీళ్ళ మనసులు చెలించలేదు. ఈరోజు దీపు దాస్ హత్య తర్వాత కూడా వీళ్ళ నోర్లు ఎప్పట్లాగానే లేవలేదు. ఎందుకంటే అది వాళ్ళ ఎజెండాకి సరిపోదు కాబట్టి. వీళ్ళంతా కూడా నోరు తెరిచి మాట్లాడాలి అనంటే అది భారతదేశ ప్రతిష్టకు భంగం కలిగించేదైనా ఉండాలి, ఈ దేశానికి వ్యతిరేకంగానైనా ఉండుండాలి, లేదా ఆ ఘటన జరిగింది ఖచ్చితంగా బీజేపీ పాలిత రాష్ట్రంలో అయి ఉండాలి, లేదా అక్కడ బాధితులు కానీ అక్కడ అణచివేతకు గురవుతున్న వాళ్ళు హిందూ అయి ఉండకూడదు. అలాంటప్పుడు మాత్రమే వీళ్ళ నోర్లు లేస్తాయి. పాలస్తీనా పైన ప్రేమ ఉన్న వీళ్ళకి హిందూ దేశం రక్తంతో నిర్మించిన బంగ్లాదేశ్లో జరుగుతున్న అరాచకాలు మాత్రం వీళ్ళ కంటికి ఎప్పటికీ కూడా కనిపించదు. ఇప్పుడు ఆలోచించాల్సింది, మేల్కొనాల్సింది ఈ దేశంలో నివసిస్తున్న హిందువులు. జాగో హిందూ జాగో. జై హింద్, భారత్ మాతాకి జై.